కాలు మార్చండి, కాలు మార్చండి. ఓ పక్కకు రండి. అయ్యో అటు కాదు, ఇటు, ఈ పక్కకు రండి. ఇప్పుడు మొదలెట్టండి, మొదలెట్టండి.
బాబాయ్ గారు, నేను ఇక్కడే కిటికీ దగ్గరే ఉన్నాను. మీరేం కంగారు పడకండి. ఏదైనా వాగేసినా, సారీ మర్చిపోయినా ప్రాంప్టింగ్ చెప్పడానికి డైలాగ్ పేపర్ కూడా చేతిలోనే ఉంది.
నా పోర్షన్ నేను బాగానే బట్టి పెట్టేశాను, నువ్వు కంగారు పడద్దమ్మా.
మరి ఇంకా ఆలస్యం ఏమిటి? కానివ్వండి.
ఎవరు లేరా ఇంట్లో?
ఎవరు నేరా? ఏటా ఎర్రి ప్రశ్న. ఎవరూ లేకపోతే ఇది ఇల్లెందుకు అవుతాది? ఈ ఇంటి శిలకొయ్యలాంటి శిలకంలో ఎదురుగా నిలబడి ఉంటే నాను మనిషిలో ఆపడ్డం లేదేటి? ఎక్కడెట్టుకున్నావయ్యా కళ్ళు? దించు కళ్ళు కిందకు దించు.
I want to talk to Sarojini.
ఓసోసి కాసు పీసుని ఇంగిలి పీసు పాసులో కూసావంటే కాసుకో మరి. నాను నా యాసలో నాలుగు వరుసలు వేసినాననుకో ఆబాసైపోగలవు. ఈ శిలకముతో ఎట్టుకోకో చంద్రవంతరైపోద్ది. ఓ కళ్ళు బయటికి రారేటి. ఆ వచ్చేస్తారు వచ్చేస్తారు. ఆ ఏటయ్యా ఏటంటున్నావు నువ్వు? నీకేటి వంటిగో తెలుగులో టెల్లింగు.
అన్నయ్య గారు మీరా? రండి రండి, లోపలికి రండి.
అసలు ఈ ఇంట్లో మనుషులకి సిగ్గు, శరం, మానం, మర్యాద, చీము నెత్తురు అనే ఉన్నాయా లేవా? ఒక పెళ్ళైన పిల్ల భర్తని వదిలేసి పుట్టింటికి వచ్చేస్తే బుద్ధి చెప్పి తిరిగి అత్తవారింటికి పంపాలని మీకు తోచలేదా?
అక్కడే నిలబడి మాట్లాడుతున్నారు, లోపలికి రండి అన్నయ్య గారు.
ఏటమ్మా గజగజలు ఆడిపోతున్నావు ఇతగాన్ని చూసి. ఏల ఏల లోపలికి రావాలా? ఇంట్లో మొగ పురుగులేని సమయం చూసి జగడ పెట్టుకోవడానికి వచ్చినాడు ఇతగాడు.
చిలకమ్మ,
నువ్వు వాళ్ళకుండు దెబ్బకి దెబ్బ జాడించకపోతే ఈ మీసాలోడు మరీ మీసాలు తిప్పేస్తాడు.
మీసాలోడా?
ఏమయ్యో ఎద్దుబండి సోములు.
ఎద్దుబండి సోములా? నా పేరు ఎడ్మండ్ శామ్యూల్.
మరి నాను అదే కదా అంటున్నాను, ఎద్దుబండి సోములు. మా పిల్ల ఇంటికి చేరడం ఆలస్యం అయితే ఇల్లెక్కి కూసినా ఉంట కదా పందెం కోడిపోయిందిరాగా. మా పిల్ల రేత్రి పది గంటలకు వస్తుంది, పన్నెండు గంటలకు వస్తుంది, పద్నాలుగు గంటలకు వస్తుంది. వస్తే ఇవాళ వస్తుంది, లేకపోతే రేపు వస్తుంది. అసలు రాకపోతే రానే రాదు. అది మా ఆడజాతి స్వాతంత్రం. అడగటానికి అనుమానపడ్డానికి అసలు నువ్వెవడివి?
చిలకమ్మా,
నువ్వు అనకుండు. ఆడకూతుర్ని అనుమానించి అగ్గిలో దూకమంటే గబుక్కుని దూకేసి కాలం ఆ కాలం. ఎలా దూకాలో దూకి చూపించమనే కాలం ఈ కాలం. ఏటనుకుంటున్నావు?
చిలకమ్మ,
నువ్వు అనకుండు. ఇలా సెటపట్లు ఆడితే గాని ఈ పీత బుర్రకి యాతం ఎక్కదు.
పీత బుర్ర.
అవునయ్యా,
ఎవరో ఎవరిని చూసి నువ్వు పీత బుర్ర అంటున్నావు?
నిన్నేనయ్యా ముసలోడా.
ఏమిటి నన్నే? ఊరుకుంటుంటే మరీ శృతి మించిపోతున్నావు. వెంటనే వెళ్లి వకీల్ని కలుసుకుంటాను.
ఎందుక
డైవర్స్కి, విడాకులకి.
అంటే ఏటది? ఆ పాటిదారికి వకీలు కాడికి ఎందుకయ్యా? ఏ కీలు కాకీలు పీకించుకోవటానికే? మా పిల్లకి నానే వకీలనయ్యా. నాను చెప్తున్నా నీకో, మీ కుర్రోడికి మా పిల్లకి డైవోర్స్.
చిలకమ్మ,
నువ్వు వాళ్ళకుండు. ఇవాళ ఎంగిలి ఇంగిలి పీసోడో మనమో తేలిపోవాలా.
నాది ఎంగిల్ ఇంగ్లీషా? అయితే తెలుగు వకీల్ నోటీస్ పట్టుకురాక తప్పదు.
నోటీసులు మూతీసులు ఎందుకే? నీ మూతి మీద మీసం నిజంగా నీకు మొలిసిన సొంత మీసమే గనక అయితే, నువ్వు నిజంగా నికార్సైన మొగాడివే గనక అయితే, నీకు రోసం, ఉక్రోసం, ధైర్యం, తెగింపు ఇవన్నీ గాని వీటిలో ఏ ఒక్కటైనా గాని ఉన్నోడు అయితే నువ్వు అనకుండు.
చిలకమ్మ,
ఈ పెళ్లి రద్దయినట్టు నీ కొడుకు చేత పేపర్ కాగితం మీద సంతకం పెట్టించి నా ఎదురుగా వచ్చి చేతులు కట్టుకుని నిలబడు. అప్పుడు మావ మా పిల్ల చేత సంతకం పెట్టించి ఆ పెళ్లి రద్దు పత్రం నీ మొఖాన కొడతాం.
చిలకమ్మ, చిలకమ్మ.
నువ్వు అనకుండు, నువ్వు అనకుండు. ఇదిగో ఎదుబండే, నీ కొడుకు సంతకం పెట్టిన రద్దు పత్రంతో కమ్మగలిగితే కమ్ము, కమ్మకపోతే పొమ్ము. గో గోవంటే గోవేటి గో.
ఓకే ఓకే, రేపే పెళ్లి రద్దు పత్రంతో కాలమేఘంలా కమ్ముకొస్తాను. కమ్ముకోకపోతే నా పేరు ఎడ్మండ్ శామ్యూలే కాదు. అలా చూస్తూ ఉండు.
Thanks బాబాయ్ గారు.
హా, ఏం thanks అమ్మా. చిలకమ్మ తుక్కు ఎగ్గొట్టేసింది.
ఊరికే పోతుందా? ముప్పై ఏళ్ళ అనుభవం.
అనుభవమా?
అదే వీధి నాటకాల్లో వేస్తుండేదిగా. మీ సహకారానికి చాలా కృతజ్ఞత బాబాయ్ గారు. నమస్కారం. ఓ సారీ, చేతులు కనిపించడం లేదు కదా. నమస్కారం.
నో డాడీ, మీ మీద గౌరవం లేని మనిషి నాకు ఇల్లాలుగా ఉండడానికి తగదు.
నో my son, మీరిద్దరూ తిరిగి కాపురం చేయటమే నా గౌరవం. అసలు ఈ గొడవంతా నా వల్లే వచ్చింది. నేనే సర్దుబాటు చేస్తాను. ఈ వివాహ రద్దు పత్రం మీద సంతకం చెయ్యి.
ఇదేమిటి డాడీ, కలిసి కాపురం చేయమంటున్నారు, మరి సంతకం ఎందుకు?
పీటర్, నీ సంతకంతోనే నా కోడలి రాత మార్చబోతున్నాను. <laughs> ఈ కాగితం కేవలం డమ్మి, నాకు మాత్రం రమ్మి. ఇదంతా అర్థం అవటానికి నీకు అనుభవం లేదు సుమ్మి. సంతకం చెయ్యి.
నేను వాడు ఏడ్చినా నేనే కావాలని పాలవలేదు. అయ్యో, దానికి శిక్షేమో. ఇప్పుడు వాడు గుక్క పెట్టి ఏడుస్తున్నా నేను పాలవలేకపోతున్నాను. అమ్మా, అయ్యో.
అయ్యో అత్తయ్య, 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 రాత్రి నుంచి జ్వరం, గుండెంతా ఒకటే నొప్పిగా ఉంది అత్తయ్య. పిల్లాడు పాలు తాగాడా? లేదు, వాడు ఆకలితో ఏడుస్తున్నా నేను పాలు లేకపోతున్నాను. అయ్యయ్యో, పాలు గడ్డగట్టుంటాయమ్మా.
కాలిలో ముల్లుకి కంట నీరెత్తు కన్ను, కంటిలో నలుసుని కంట కనిపెట్టు చెయ్యి, రేఖలు గీతలు చూడది రక్తబంధం, ఏ పగ చాలదు ఆపగా ప్రేమ పాశం, గడిలో ఇమిడేనా మదిలో గల మమకారం, పుణ్యమే పాపమై సాగు ఈ పోరులో, పాపకే పాలు కరువైన పట్టింపులో, ఏ దైవాలు కాదంటాయి ఎదలో ప్రేమని. Samsaram Oka Chadarangam, అనుబంధం ఒక రణరంగం, ప్రాణాలు తీసినా పాశాలు తీరునా, అదుపు లేదు ఆజ్ఞ లేదు మమకారాలలో. Samsaram Oka Chadarangam, అనుబంధం ఒక రణరంగం.
నలుగురు పిల్లల్ని కన్న తల్లిని నాకు తెలుసమ్మా నీ బాధ. అందుకే మీ మామగారి నిర్ణయాన్ని కూడా కాదని గీత దాటొచ్చాను. ఆ భగవంతుడే నన్ను క్షమించాలి. బాబుకు పేరేం పెట్టావమ్మా?
అప్పల్ నర్సయ్య.
అయ్యో, నోరారా పిలుచుకోవడానికి కూడా వీలు లేకుండా ఆయన పేరు పెట్టావు కదమ్మా.
ఎంత కాదన్నా మొగుడు వేరే రక్తం, కొడుకు సొంత రక్తం. అందుకే పరిగెత్తుకుపోయావా గోదావరి? నీలాంటి వాళ్ళకి మొగుడు తాడుతో వేసిన ముడి కన్నా పేగుతో పడ్డ ముడి పెద్ద ముడి కదూ.
అది కాదు, నేను చెప్పేది వినండి. అయ్యో, ఇదేం పనండి భగవంతుడా.
భార్య చస్తే మొగుడు నెత్తి మీద నీళ్లు దిమ్మరించుకోవాలి గోదావరి. ఏయ్, దూరంగా ఉండవే.
అంత మాట
నీ పెద్ద కొడుకులాగా నిన్ను కూడా వద్దు పొమ్మని తోసిపారేయడానికి చాలంత తెగింపు లేదు, ఈ శరీరంలో శక్తి కూడా లేదు.
అది.
కానీ ఒక్కటి, నేను చచ్చే వరకు నువ్వు నాతో మాట్లాడకూడదు, గుర్తుంచుకో.
అయ్యో.